సెయింట్ విక్టర్ విక్వన్సన్. చెన్నై విద్యావెలి దీపస్తంభం లాంటి సెయింట్ విక్టర్స్ హై స్కూల్. 20 ఏళ్లుగా ఆ స్కూలుకి ప్రిన్సిపాల్ అశోక్ కుమార్. ఆయన అంటే విద్యార్థులకి గుభం సమానం. కఠినంగా ఉండే ప్రిన్సిపాల్ ఆయన. మాటలు తక్కువ, కానీ ఆయన కళ్ళు చాలా మాట్లాడతాయి. విద్యార్థులు ఆయన్ని గౌరవించేవారు. కొంతమంది టీచర్లు భయపడేవారు. ఇనుప పిడికెలితో స్కూల్ నడిపించేవారు. ఏ తప్పునైనా సహించేవారు కాదు. ఆయన మాటే శాసనం. అలాంటిది ఒక సోమవారం ఉదయం అంతా మారిపోయింది. ఒకసారిగా వార్త చూపించినట్లు వ్యాపించింది. గుసగుసలు కేకలుగా మారాయి. ప్రిన్సిపాల్ చనిపోయారు. నిశ్శబ్ద ప్రార్థన. స్టాఫ్ రూమ్ అసాధారణంగా నిశ్శబ్దంగా ఉంది. గాలిలో విషాద గాయలు, భయం అలుముకున్నాయి. ఇంగ్లీష్ టీచర్ విశ్వనాథన్ గారు వణుకుతున్న చేతులతో తన టీ కప్పుని పట్టుకున్నారు. సాధారణంగా చురుగ్గా ఉండే ఆమె కట్రు ఆందోళనతో మస్క్వారాయి. చురుకైన ఫిజిక్స్ టీచర్ శ్రీనివాసన్ గారు గదిలో అటు ఇటు తిరుగుతున్నారు. సాధారణంగా చిరునవ్వుతో కిర్కల్లాడే ఆయన ముఖం పాలిపోయి ఉంది. గత వారం స్కూల్ బడ్జెట్ గురించి ప్రిన్సిపాల్తో ఆయన వాదించుకున్నారు. వేలు అనే పియూన్ ద్వారా ఈ వార్త వచ్చింది. ఆయనే ప్రిన్సిపాల్ తెలియని ఆఫీసులో చూశారు. తలుపు లోపల నుండి గడియ పడి ఉంది. కారిడార్లలో గుసగుసలు. సెయింట్ విక్టర్స్ విద్యార్థులను భయం పట్టుకుంది. సాధారణంగా ఉత్సాహంతో కర్కల్లాడే కారిడార్లు నిశ్శబ్దంగా ఉన్నాయి. విద్యార్థులు గుంపులు గుంపులుగా చేరి భయంతో గుసగుసలాడుకుంటున్నారు. కొన్ని రోజుల క్రితం జిమ్ వెనుక స్టార్ రోహిత్ స్మోక్ చేస్తుండగా ప్రిన్సిపాల్ కుమార్ గారు పట్టుకున్నారు. బహిరంగంగా అందరి ముందు మందలించారు. స్కూల్ నుండి తొలగిస్తానని బెదిరించారు. ప్రతిభావంతురాలైన రచయిత్రి ప్రియ తిరుగుబాటు స్వభావం గల అమ్మాయి. స్కూల్ మ్యాగజైన్లో ఆమె రాసే వ్యాసాలు తరచుగా ప్రిన్సిపాల్ అధికారాన్ని ప్రశ్నించేవి. వారిద్దరి చివరి చర్చ చాలా వేడిగా జరిగింది. మాటల యుద్ధం. ఇక మిసెస్ శాంతి ఎప్పుడూ శాంతంగా ఉండే చరిత్ర ఉపాధ్యాయురాలు. ఆమె గతం గురించి పుకార్లు వ్యాపించాయి. కుటుంబ కలహాలు, ప్రిన్సిపాల్తో సంబంధం, అనుమానపు నీడలు. చెన్నై నేర ప్రపంచాన్ని ఎన్నో ఏళ్లుగా ఎదుర్కొంటున్న ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్ సెయింట్ విక్టర్స్ కి చేరుకున్నారు. గాలిలో అనుమానం దోబూచులాడుతోంది. ఆయన చుట్టూ పరిశీలించారు. ప్రిన్సిపాల్ ఆఫీసు చాలా సాదాగా ఉంది. ఒక టేబుల్, ఒక కుర్చీ, ఒక పుస్తకాల హార్. బలవంతంగా ప్రవేశించిన ఆనవాళ్లు లేవు. నేలపై పడి ఉన్న ఒక నలిగిన కాగితంపై ఆయన చూపు పడింది. జాగ్రత్తగా దాన్ని పైకి తీసుకున్నాడు. ఒక తెల్ల కాగితంపై ఎవరో తొందరగా ఏదో రాశారు. ఆ సందేశం చూసి ఆయన వెన్నులో వణుకు పుట్టింది. విచారణ మొదలైంది. ప్రతి అనుమానితుడు ఒక ప్రతి రహస్యాలమై. అథ్లెట్ రోహిత్ ఒత్తిడికి తట్టుకోలేకపోయాడు. స్మోకింగ్ సంఘటనను అంగీకరించాడు. స్కూల్ నుండి తొలగిస్తారేనోని భయపడ్డాడు అని చెప్పాడు. కానీ ప్రిన్సిపాల్ మరణంలో తన ప్రమేయం లేదని చెప్పాడు. రచయిత్రి ప్రియ మాత్రం తన నిర్ణయాన్ని సమర్థించుకుంది.
భావ ప్రకటన స్వేచ్ఛ తన హక్కు అని వాదించింది. ప్రిన్సిపాల్తో విభేదాలు ఉన్నాయని అంగీకరించింది. కానీ ఆయన మరణంలో తనకు ఎలాంటి సంబంధం లేదని చెప్పింది.